ఇప్పుడు గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి మీకు తేడా తెలుస్తుందా?
ఈ ప్రభుత్వం బాగానే ఉందండి. పెన్షన్ మామూలుగా ఉందండి, అన్నీ బాగానే ఉన్నాయండి.
ఇప్పుడు గత ప్రభుత్వంలో మీరు ఇలాంటివి ఏమన్నా తీసుకున్నారా?
ఏం తీసుకోలేదండి.
సో ఇక్కడ గెలిచింది గద్దే గారు, కానీ అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ చేస్తుంది అవినాష్ గారు. దాని పట్ల మీ అభిప్రాయం ఏంటి?
బాగానే ఉందండి, అయిపోయిన అన్నీ బాగానే ఉన్నాయండి.
ఓకే, ఇప్పుడు మీరు ఈ ప్రభుత్వం నుంచి ఏమేమి పొందుతున్నారండి?
పెన్షన్ పొందుతున్నామండి, ఆర్ఎస్రీ కార్డు సంపాదించుకున్నామండి.
Telugu Desam Party వాళ్ళు గద్దే గారు ఎప్పుడైనా వచ్చి గడప గడపకు వచ్చి కానీ మీ దగ్గరికి వచ్చి మీ బాధ ఏమైనా తెలుసుకున్నారా?
ఏం తెలుసుకోలేదండి, అడగలేదు.
పవన్ కళ్యాణ్ గారు గెలిచానంటే నేను అభివృద్ధి కార్యక్రమాలు ఇంకా చేస్తానని చెప్పి అంటున్నారు, దాని పట్ల మీరేమంటారు?
ఈ ప్రభుత్వమే బాగుందండి బాగా.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు వస్తే అభివృద్ధి కార్యక్రమం చేస్తారని నమ్మకం మీకుందా?
మాకేం లేదండి అసలు.
ఇప్పుడు వాలంటీర్ స్కీమ్ ఎలా ఉందండి? వాలంటీర్ది
బాగానే ఉందండి, పద్ధతి కరెక్ట్గానే ఉందండి. 4-5 పెన్షన్ ఇచ్చేస్తున్నారండి, పెన్షన్ అది టైంకి.
ఈ ఏరియాలో మీరు ఎవరిని గెలిపించుకుందాం అనుకుంటున్నారు?
అవినాష్ గారు
ఓకే, అవినాష్ గారిని ఎందుకు గెలిపించుకుందాం అనుకుంటున్నారు?
కరెక్ట్గా ఉన్నాయండి, పనులన్నీ బాగానే చేస్తున్నారండి.